నిన్న రాత్రి గాలి బీభత్సం వల్ల, వర్షం రావటం వల్ల మామిడికాయలు మొత్తం రాలిపోవటం అయితే జరిగింది. మామిడికాయలు రాలగా మిగిలిన కాయలనే మీరు ఇక్కడ చూస్తూ ఉన్నారు. మామిడికాయలు రాలకుండా ఉండటానికేమో సంచులు కట్టడం అయితే జరిగింది. కోతుల నుంచి కానివ్వండి, లేకపోతే ఈ గాలికి రాలిన అందుట్లో పడి ఉంటాయని కానివ్వండి, అలా సెటప్ చేయడం అయితే జరిగింది. ఇక ఏదైతే మామిడికాయలకి ఇవ్వలేదో ఈ సంచులు, వాటి కాయలన్నీ రాలిపోవడం జరిగింది. సో కోతులు పారిపోవడానికి బాంబులు వాడటం అయితే జరుగుతూ ఉందన్నమాట. టపాకాయలు అయితే వాడటం అయితే జరుగుతుందన్నమాట. టపాకాయలు అయితే వాడుతూ ఉన్నారు. ఇక ఈ చెట్లు చూసినట్టయితే మొత్తం కాయలన్నీ కూడా రాలిపోయినాయి.
ఇవన్నీ రే, ఈ పక్క బెటర్ చేతి.
రాలిన కాయలు మొత్తాన్ని దాన్ని వీళ్ళు ఏరటం అయితే మీరు చూస్తున్నారు. బస్తాల కింద కట్టేసి మరి మార్కెట్లో పోస్తారు.